ఏకైక కోదండరామును గతంలో కేసీఆర్ కూడా ఆయనను ఉద్దేశించి ఉద్యమం సమయంలో ఎంత మంచిగా ఉన్నాడు, ఎంత అందంగా ఉన్నాడు అని చెప్పి వర్ణించడం కావచ్చు. ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, తెలంగాణ తాజా సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా మరి ఎమ్మెల్సీ కోదండరామ్ని, అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన మాజీ ఎమ్మెల్సీ కింద మనం మాట్లాడాల్సి ఉంటుందో, అదే క్రమంలో ఆయన తెలంగాణ జేఏసీకి సంబంధించి చైర్పర్సన్. సో నిజంగానే కోదండరామ్ ఆటలో అరటిపండు అవుతున్నాడా? వాస్తవానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు మరి ఆయన పదవి నుంచి బీఆర్ఎస్ వాళ్ళే మరి ఆయన తప్పించారా? దీంట్లో కోర్టు నుంచి కొట్లాడు ఎందుకు, పాపం ఆయన ఏం పాపం చేసిండని మరి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు. సో పదిహేను రోజుల్లో ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తా అంటున్నాడు. ఓకే, ఇదే అంశంలో మరి రామ్మూర్తి గారితో మాట్లాడదాం. రామ్మూర్తి గారు
నమస్కారం అండి.
నమస్తే. నమస్తే.
Good morning.
ఆ ఎమ్మెల్సీ కోదండరామును ఎందుకండి మీరు ఆయన తెలంగాణ సాధనలో మరి తెలంగాణ జేఏసీ పెట్టాడు, ఆయనను ఎందుకని ఎమ్మెల్సీ పదవి నుంచి తప్పించారు, ఏం చెప్తారు?
జేఏసీ పెట్టిండు కాదు, జేఏసీ పెట్టించినాం, జేఏసీకి ఆయన చైర్మన్ చేసినాం గౌరవ కేసీఆర్ గారు.
ఓకే.
ఎందుకంటే సరే ఆయన ఏ విధంగా పోయిండు ఎట్లా అన్నది ఆయన అంతర్గత సమస్యలు, ఆయన రాజకీయంగా ఆయన అడుగులు ఆయన వేసిండు. సరే ఆయన ప్రయాణాన్ని మేము తప్పుపట్టాం. అదే విధంగా ఈ రోజు ఏదైతే నిన్న నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మళ్ళీ పదిహేను రోజుల్లో ఎమ్మెల్సీ చేస్తావంటే నువ్వు ఎమ్మెల్సీని చేసుకో, ఎంపీని చేసుకో, ఇంకేమన్నా చేసుకో, మాకు అవసరం లేదు. కానీ కోర్టు ధిక్కరణ చేసిన వాళ్ళం. ఉస్మానియా యూనివర్సిటీలో నువ్వు చేసింది ఏంటంటే కోర్టు ధిక్కరణ. కోర్టు తీర్పు ఇచ్చింది. ఏ కోర్టు తీర్పుని నువ్వు సవాల్ చేస్తున్నావు అంటే నువ్వు ఏ విధంగా ఎంత నియంత అయినావు అన్నది ఆ మొత్తం ప్రజలు చూసి నిన్న. అదే విధంగా ఉస్మానియా యూనివర్సిటీకి ఇంతవరకు ఏదైతే ఇరవై ఏళ్లలో ఏ ముఖ్యమంత్రి రాలేదంటే ఎంత పచ్చి అబద్ధము. ఏ రేవంత్ రెడ్డి అంటే అబద్ధాల రేవంత్ రెడ్డి, అదే విధంగా అక్షరాల రేవంత్ రెడ్డి, అక్షరాలు రాని రేవంత్ రెడ్డి అన్నది మరోసారి రుజువైంది. ఇక రెండు వేల పదిహేడులో ఏప్రిల్ ఇరవై ఆరు తారీఖు గౌరవ కేసీఆర్ గారు పాల్గొన్న ఉస్మానియా యూనివర్సిటీ ఏదైతే వందేళ్ల సభ చూడండి ఒకసారి, నేను లైవ్ లో చూపెడుతున్నా. ఇలాంటి పరిస్థితులు ఏంటంటే ఇప్పుడు పచ్చి అబద్ధాలు ఆడుకుంటూ రాష్ట్ర ప్రజల ముందు అడ్డంగా దొరికిపోతూ, అదే విధంగా పలుమార్లు ఏదైతే యూనివర్సిటీ చరిత్రల గురించి నీకేం తెలుసు, అసలు తెలంగాణ కొట్లాడింది ఎవరి మీద, అనాదిగా ఏదైతే అయితే ఉస్మానియా యూనివర్సిటీ విషయం తీసుకుంది, ఏదైతే నిజాం సంబంధిత అప్పుడు ప్రాంతంలో ఏ విధంగా పరిస్థితులు ఉండే, సాయుధ పోరాటంలో ఏ విధంగా కొట్లాడింది, ఏ విధంగా తమ ఉద్యమ స్ఫూర్తిని చూపెట్టింది, అదే విధంగా ఆయుధ పోరాటాలు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సంబంధించిన నేలపైన జరిగిన ఆయుధ పోరాటాలు ఏ ప్రభుత్వం మీద జరిగినాయి, అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాదని అడుగుతున్నా. భూమి కోసం భుక్తి కోసం ఏదైతే పీడిత ప్రజల విముక్తి కోసం పోరాడింది ఎవరు? ఏ ఇప్పుడు విద్యార్థులు కాదా? ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పాత్ర ఎంతది, ఎంత గొప్పది, ఏ పార్టీల మీద కొట్లాడింది? కాంగ్రెస్ పార్టీ కాదా? అదే విధంగా జల్ జల్ జమీన్ జంగల్ ఈ ఉద్యమాలు కూడా మోసింది ఏ ఏ యూనివర్సిటీ? వాస్తవంగా చెప్పుకుంటే ఏదైతే ఆదివాసీలు చేసిన ఉద్యమాన్ని కూడా తమ భుజాల మీద వేసుకొని కొంచెం ముందుకు తీసుకుపోయిన ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడున్నది? అదే విధంగా నీళ్లు, నిధులు, నియామకాల గురించి జరిగిన ఏదైతే ఉద్యమం తొలిదశ కానీ మలిదశ కానీ, తొలిదశలో తొంభై ఐదు సార్లు కాల్పులు జరిపింది హైదరాబాద్ లో ఇందిరాగాంధీ ప్రభుత్వం.
దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మందిని చంపింది. అంటే అప్పుడు ఏ ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా మీ మీద పోట్లాడింది? ఏదైతే విద్యార్థులు కాంగ్రెస్ పార్టీ మీద కాదా? అదే విధంగా పెద్ద మనుషుల ఒప్పందాన్ని ఏదైతే చిన్న మనసున్న మనుషులు ఏ విధంగా తుంగల తొక్కిళ్ళు, ఏ విధంగా ఎన్ని చేసిండు, ఎన్ని కుట్రలు చేసినా కూడా ఏదైతే కుట్రలను ఛేదించి ఉస్మాన్ యూనివర్సిటీ ఏ విధంగా ముందుకు పోయిందో తెలుసు. అదే విధంగా ఏదైతే పంతొమ్మిది వందల పదిహేడులో మీరు ఉస్మాన్ పుట్టిన ఏదైతే స్థాపించినప్పటి నుంచి అది ఉస్మాన్ యూనివర్సిటీ ఎన్ని రణరంగాలు ఎదుర్కొన్నారు. అదే విధంగా నిషేధాజ్ఞలు, అదే విధంగా లాఠీ చార్జీలు, తెలంగాణ ఏదైతే ఆంధ్ర పాలకుల గుప్పిట్ల నుంచి బయటకు తీసడానికి టియర్ గ్యాస్ అనుభవించిందండి. ఈ టియర్ గ్యాస్ వేసిన దుర్మార్గులు ఎవరు? లాఠీ దెబ్బలు కొట్టిన ఎవరు? లాఠీ లాఠీ దెబ్బలు కొట్టిన ప్రభుత్వాలు ఎవడి? వీపుల మీద పడ్డ ఏదైతే ఆ లాఠీ దెబ్బల కారణం ఎవరు? ఎవరు కొట్టిల్లు? ఎవరు కొట్టి చంపిల్లు? ఓసారి తెలంగాణ ఇస్తా అని, ఓసారి ఇవ్వా అని తెలంగాణ విద్యార్థుల మోసం చేస్తే ఆత్మహత్యలకు కారణమైన పార్టీ ఎవరు? ఇవన్నీ ఎక్కడ పోతాయండి? చరిత్ర అండి. చరిత్ర ఎక్కడ ఎక్కడ మనం దాచిపెడతాం? నువ్వు నువ్వు ఏదైతే ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి నువ్వు బుక్లకి వెళ్ళి తీసేస్తావు కావచ్చు, విద్యార్థుల బుక్లకి వెళ్ళి ఆ పేజీని తెలంగాణ ఉద్యమం పేజీని చింపేస్తావు కావచ్చు, కానీ గుండెల్లోకి వెళ్ళి ఎక్కడి నుంచి చింపేస్తావు? తెలంగాణ ఉద్యమం అంత పవిత్రమైన ఉద్యమాన్ని నువ్వు కూడా తెలంగాణ విద్యార్థులు చదువుకోకుండా ఆ పేజీని కూడా చింపేసిన దుర్మార్గుని నువ్వు. ఎక్కడండి? ఎందుకు వచ్చిండండి? ఎవరి కోసం వచ్చిండండి? పుట్టి పుట్టబోయే బిడ్డ నుంచి అది చనిపోయే వరకు మొత్తం అందరిని అన్యాయం చేస్తున్నాడు. విద్యార్థులు ఏ విధంగా అన్యాయం చేస్తున్నాడు? అదే విధంగా కొన్ని కొన్ని మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు తర్వాత ఏం జరిగింది అన్నది కూడా మనం చూద్దామండి. రెండు వేల ఇరవై వరకు మేము ముప్పై మంది వీసీలను పెట్టినామండి. ముప్పై మంది వీసీలో నలుగురు దళిత వీసీలను పెట్టినాం. ఓ ఈయన వచ్చి మొత్తం పెట్టినట్టు మొత్తం కంప్లీట్ గా దళిత వీసీలు లేరు ఈ నేల మీద, మేము వచ్చిన తర్వాతనే పెట్టినామంటే ఎంత పచ్చి అబద్ధం అండి. తెలంగాణ నేల సాక్ష్యం కాదా? తెలంగాణ విద్యార్థులు సాక్ష్యం కాదా? తెలంగాణ యూనివర్సిటీ సాక్ష్యం కాదా? అదే విధంగా మొట్టమొదటి వీసీ ఏదైతే సాంబయ్యని మర్చిపోతామా అండి? ఎవరు పెట్టిల్లండి? అదే విధంగా తెలంగాణ యూనివర్సిటీకి ఏదైతే చాలా చాలా చేసినామండి. దాని దాని తర్వాత నేను తెలంగాణ యూనివర్సిటీకి వీసీ చేసినాం. రెండో రెండో ఏదైతే వీసీ దళిత వీసీ ఏదైతే మల్లేశం గారు శాతవాహన యూనివర్సిటీకి వెళ్ళేదా? అదేవిధంగా రాథోడ్ ఎస్ ఎస్టీ పాలమూరు యూనివర్సిటీకి వెళ్ళేదా? సబితా ఇంద్రారెడ్డి గారు నాలుగు అత్యంత అధునాతమైన బిల్డింగ్స్ అండి. ఇప్పుడైతే ఏదైతే ఈ రోజు కూడా మేమైతే ఉస్మాన్ యూనివర్సిటీలో అయినా ఓపెనింగ్ చేయడానికి పోయిండో అది కూడా అందులో ఒకటి. దాంతో పాటు ఏదైతే మహిళా యూనివర్సిటీ కూడా ఉందో దాన్ని కూడా దళిత వీసీ నేసింది ఎవరండి? మేము కాదా? ఏదో మొత్తం కంప్లీట్ గా మేము చేసినాం మేము చేసినాం అంటే ఒక్క నిమిషం ఆగండి, చెప్తా వినండి.
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు
ఇంకొక రెండు అంశాలు చెప్తాను ఇంకొక రెండు అంశాలు చెప్తాను. ఎందుకంటే మెస్ ఛార్జీలు ఏ విధంగా ఉండే, వీళ్ళు వీళ్ళు పెట్టినప్పుడు ఏం మెస్ అండి? దొడ్డు బియ్యము ఏదైతే నీళ్ల చారు పోస్తే తూర్పుకేస్తే ఉత్తరం కొట్టుకపోయేది, ఉత్తరం వేస్తే దక్షిణం కొట్టుకపోయేది. మేము వచ్చిన తర్వాత సన్న బియ్యం పెట్టినాం. అదే విధంగా వంద శాతం మెస్ ఛార్జీలు పెట్టిన ఏకైక ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే విధంగా చాలా అంశాలు ఉన్నాయండి. ఇప్పుడు ఏం మాట్లాడుకుంటే ఏదైతే ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గారు కట్టించింది నిన్న ఓపెన్ చేసింది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు ఎక్కువ భాగంలో యూనివర్సిటీ చదువుకుంటారనే విషయం తెలుసు. నలభై కోట్లతో కట్టినామండి.
అయితే మూడు అంతస్తుల భవనం, అదే విధంగా నూట అరవై ఆరు గదులు, అదే విధంగా ఐదు వందల విద్యార్థి పీజీ విద్యార్థులు వసతి కోసం కల్పించింది. అదే విధంగా library, reading rooms, gyms, multipurpose halls, క్రీడా మైదానం, ఇవన్నీ ఏదైతే దూరదృష్టితో గౌరవ కేసీఆర్ గారు కడితే రిబ్బన్ కట్ చేసే ప్రభుత్వం ఈ విధంగా మాట్లాడితే ఎట్లా అండి? మీ ఏం చేసినా వచ్చినప్పటి నుంచి ఇరవై నెలలుగా మీరు చేసింది ఏంటంటే రాష్ట్ర ఆదాయం ఎడిపోతున్నది, అదే విధంగా తీసుకొచ్చిన అప్పు ఎడిపోతున్నది. రాష్ట్ర ఆదాయం మూడు మూడు లక్షల డెబ్బై వేల కోట్లు అంటే ఇప్పటి వరకు ఇరవై నెలల్లో. అదే విధంగా తీసుకొచ్చిన రెండు లక్షల కోట్ల అప్పు, మొత్తం కలిపితే ఆరు లక్షల కోట్లు. ఆరు లక్షల కోట్లతో ఏం చేసినామని అడుగుతుంది తెలంగాణ సమాజం. వీటికి సమాధానం చెప్పి అసెంబ్లీ పెట్టి అవసరమైతే శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయి. మొత్తం కంప్లీట్ గా ఏదైతే అసెంబ్లీ సాక్షిగా మొత్తం కంప్లీట్ గా అబద్ధాలు మాట్లాడుతూ, అదే విధంగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతూ, అదే విధంగా రాజకీయ సభకు అదే విధంగా అధికారిక సభకు తేడా తెలియదు. ఏ మాత్రం కొంచెం కూడా ఈ సిగ్గు కూడా లేదు ముఖ్యమంత్రికి. ఎందుకంటే అధికారిక సభలో అధికారికంగా మీ ప్రభుత్వం ఏం చేస్తుంది కథా కార్ఖానా చెప్పాలి కానీ ప్రతిపక్ష నాయకుడిని విమర్శించడం ఎక్కడిదండి? నువ్వు ఏం చేస్తున్నావు గజ్జెప్పు, నువ్వు ఏం చేయకూడదు గజ్జెప్పు, అంతేగాని అక్కడ అక్కడ వీసీలు ఉంటారు, అదే విధంగా ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఉంటారు.
Right, okay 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 Ramurthy గారు one minute one minute one minute Ramurthy గారు రామూర్తి గారు
మొత్తం కంప్లీట్ గా ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు మాట్లాడాలి తప్ప నువ్వు రాజకీయ సభగా మార్చుకోవడానికి ఏంటండి? నువ్వు ఎమ్మెల్సీ గురించి ఎట్లా మాట్లాడుతావు? తప్పు కదా ఇవన్నీ.
రామ్మూర్తి గారు
ఇప్పుడు రాజకీయంగా చెప్పండి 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 చెప్పండి.
రామ్మూర్తి గారు వెయిట్ వెయిట్ ఒకసారి సంధ్యారెడ్డి గారితో మాట్లాడదాం. సంధ్యారెడ్డి గారు.